అయితే దిగిన బస్సు, ఇక బస్సు అటు పోతుంది.
ఫోనా?
అయిపోయింది, డ్యూటీ అయిపోలే.
గైస్, నేనైతే ట్రైన్ ఎక్కేసా. ట్రైన్ వెనక పట్టాలు ఎక్కేసా. ఇక్కడ బాయ్స్ ఉన్నారు, పట్టాలు ఆడుతుర్రు. ఇంకా 10 నిమిషాలలో పోతుంది ట్రైన్. గైస్, ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటుర్రా? తిరుపతి అయితే వెళ్తున్నాం అందరం మేమైతే.
గైస్, ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడైతే పోతున్నాం. బిల్డింగ్ చూడండి గైస్, పెద్ద పెద్దది అయిపోయింది. మామ అందరు కూర్చున్నారు. స్టార్ట్ అయిపోయింది, మెల్లమెల్ల పోతుంది. స్టేషన్ కదా, స్టేషన్కి మెల్లగా పోతుంది. ఆడాడ ఆగుతుంది స్టేషన్ కాడ. గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support the Siddu vlogs. ఇప్పుడైతే వెళ్తున్నాం. మా అత్త ఆ చెప్తుంది, మనం అందరం కూర్చున్నాం.
Good morning Tirupati. Guys, ఇక దిగాలి, ఇంకొంచెం అయితే దిగుతాం ఇంకా ముందరికి పోయినాక. ట్రైన్ అయితే దిగిన ఇప్పుడే, మస్తు మంది వచ్చిర్రు. ఇవి ఎక్కాలి, అటు పోవాలి, కిందికి దిగాలి. ఇటు ఇటు దాకా ఉంటుంది. గైస్, ట్రైన్ అయితే దిగినాం. ఇప్పుడైతే ఆటో ఎక్కినాం చూడండి గైస్.
గైస్, మీరైతే ఒక్కసారి మీరు ఇది చూడండి. మేమైతే పద్మశాలి భవనకైతే వచ్చాము. చాలా బాగుంది. లోపలికైతే వెళ్దాం. చూడండి, బయట ఎలా ఉందో చూడండి, సూపర్ ఉంది.
మయాంసి.
గైస్, లోపలికైతే వచ్చాము. చాలా బాగుంది చూడండి. స్ట్రైట్గా ఉంటాయి రూమ్స్. మీదకి ఎక్కాలి ఇంకా. ఈడైతే బిల్లు కట్టాలి, రూమ్ తీసుకోవాలి ఇక్కడ. గైస్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.
హాయ్ వస్తాను. నువ్వు పోయే ఫస్ట్.
గైస్, స్నానం చేసి నీట్గా ఫ్రెష్ అయ్యి మేమైతే టిఫిన్ తినడానికైతే వెళ్ళాలి. గైస్, చూడండి రూము.
హాయ్ చెప్పు మామ, హాయ్ చెప్పు. హాయ్.
గైస్, దర్శనం టికెట్స్ల కోసం అయితే వెళ్తున్నాం.
సరే, ఏ దీన్ని పట్టుకోరా, ఓయ్. ఆడ ఓపెనింగ్ మనస్పోర్ట్ అక్కడ వాళ్ళకి.
ఏమనుకుంటారు?
ఇప్పుడు 2 గంటలు.
దర్శనం టికెట్ అయితే తీసుకుంటున్నాం.
రేపా? రేపు 2 గంటల మధ్యాహ్నమా?
రేపు. 1, 2,
రేపు మధ్యాహ్నం 2 గంటల కట్ట.
మొత్తం 12 దాకా ఉంది. ఆడదాకా అందరు చాలా మంది వచ్చారు జనం.
గైస్, దర్శనం రేపు మధ్యాహ్నం 2 గంటలకు దర్శనం అయితే అవుతుంది. ఇప్పుడైతే రూమ్ కాడికి అయితే వెళ్తున్నాం. రూమ్ కాడికి ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం. Okay guys. Okay guys, ఈరోజు ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీరు నైట్ చూస్తే అందరికీ గుడ్ నైట్, బాయ్ బాయ్.